Praise the Lord. మరొక నూతన దినాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుని దేవుడు మనల్ని మరొక నూతనమైన గొప్ప వాక్యంతో, కృపావార్తతో ఆదరిస్తున్నాడు. మరి దినదినము కూడా ఆయన మనల్ని ఎంతగా కాపాడుతున్నాడు, ఎంతగా సంరక్షిస్తున్నాడు, పోషిస్తున్నాడు, అన్ని విధాల సహాయం చేస్తూ ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి, ఆయనకు సమస్తము సాధ్యము, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ విషయాలను మనం జ్ఞాపకం పెట్టుకుంటే ప్రతిదినం కూడా మనం ఎదుర్కొనే ప్రతి సమస్యలో ఆయన మనకు తోడై ఉంటాడని ఒక గొప్ప ధైర్యము, నమ్మకము మనకు కలుగుతుంది కదా. ఈ ఉదయకాలంన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే కీర్తనల గ్రంథము నూట ఆరవ కీర్తన ఎనిమిదవ అధ్యాయము. అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఈ ఈ యొక్క కీర్తనలో దేవుడు ఇశ్రాయేలును ఏ విధంగా కాపాడాడు, ఏ విధంగా తన పరాక్రమ కార్యములను చూపించాడు, ఆ విషయము ఇక్కడ కీర్తనకారుడు రాస్తున్నాడు. ఆయన పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు, ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు అని చెప్తున్నాడు. నిజమే కదా. దేవుని యొక్క కీర్తిని మనం ప్రకటించడానికి మనం చాలా తక్కువ కార తక్కువ వారం అయినా కూడా తప్పకుండా మనం చేయాలి కదా. ఆయన కీర్తిని ప్రకటించాలి, ఆయనను గురించిన వార్త తప్పకుండా అందరికీ తెలియజెప్పాలి. మన జీవితంలో మన మనది లిమిటెడ్గా ఉండొచ్చు, మనది చాలా కొద్దిగా ఉండొచ్చు, మనకున్నటువంటి అనుభవాలు కొద్దిగా ఉండవచ్చు, మనం వినినవి కూడా ఎన్నో ఉండవచ్చు. కాబట్టి మనము కన్నవాటిని విన్నవాటిని ఎట్లయితే గొల్లలు దే ప్రభువైన యేసుక్రీస్తు పుట్టిన నాడున ఆయనను చూసిన తర్వాత సంతోషంతో వారు ఏం చేశారంటే తాము కన్నవాటిని విన్నవాటిని సమస్తమును కూడా అందరికీ చెప్తూ వెళ్ళారు. వాళ్ళెవరు? చాలా పామరులు, వాళ్ళకి అసలు ఏమీ తెలీదు, ఇల్లిటరేట్స్ వాళ్ళు, వాళ్ళకి అసలు జ్ఞానం లేదు. కానీ దేవుడు వాళ్ళను గొప్పగా ఎంచి వాళ్లకు తన ప్రత్యక్షతను అనుగ్రహించాడు. అప్పుడు వాళ్ళు ముందుగా దేవుని యొక్క ప్రత్యక్ష అంటే మొట్టమొదట ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆ చిన్న బాలుడిగా ఆ పశువుల తొట్టిలో ఉన్నప్పుడు పుట్టిన వెంటనే చూసిన వాళ్ళు వాళ్ళే. మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే తాము విన్న వాటిని కన్నవాటిని గురించి చెప్పడానికి దేవుడు వాళ్ళను ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే ఆయన వాళ్లకు ముందుగా దర్శనమిచ్చి ముందుగా వారికి శుభవర్తమానము దేవదూతల ద్వారా తెలియజెప్పించాడు.
మరి వారు వచ్చి, వారు ఏమీ తెలియని వారైనప్పటికీ కూడా వచ్చి వారు చూసి సంతోషించి ఆరాధించి ఆనందించి ఆ ఆనందంతో, గొప్ప ఆనందంతో వాళ్ళు మరి అందరికీ కూడా చెప్తూ వెళ్తున్నారట వాళ్ళు వెళ్ళేటప్పుడు. అప్పుడు చాలామందికి తెలిసి వచ్చింది ప్రభువుని గురించి, చాలామందికి తెలిసి వచ్చింది. మరి అలాంటి ఒక చిన్న విషయం ఏదైనా అంటే అది చిన్న విషయం కాదు, కానీ మన విషయంలో జరిగినటువంటి ఏ చిన్న విషయంనైనా మనం ఇతరులకు చెప్పుకోవడం చెప్పడం వల్ల మనం దేవుణ్ణి మహిమపరుస్తామంటే ఖచ్చితంగా చెప్పాలి, మనం అస్సలు వెనకాడకూడదు. మరి మా దేవుని యొక్క దేవుడు ఎందుకు తన యొక్క గొప్ప కార్యాలను అందరికీ చూపిస్తాడు అంటే ఆయన చాలా పరాక్రమవంతుడు, ఆయన సర్వాధికారి, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకనే ఆయనకు అసలు అలసట అనేది ఉండదు. ఎంతమందికైనా ఎన్ని విధాలుగైనా సహాయం చేస్తూనే ఉంటాడు. చూసారా, ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు జనాలు, కోటాను కోట్ల మంది ఉన్నారు. మరి అంతమందిలో ఎంతోమంది విశ్వాసులు కూడా ఉంటారు కదా. ప్రతి విశ్వాసికి కూడా ఆయన సహాయం చేసే దేవుడే. ఆయన ప్రతి ఒక్కరికి ఎవరు సహాయం అడిగినా చేస్తూ ఉంటాడు. అసలు అడిగినా అడగకపోయినా ప్రతి ఒక్కరికి సహాయం చేసే దేవుడు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు, మన తండ్రి అయిన దేవుడు. మరి వాక్యంలో రాయబడింది, ఉపకారం చేయని వానికి కూడా మరి దేవుడు ఉపకారం చేస్తాడు, అపకారికి కూడా ఉపకారం చేస్తాడు. మరి కృతజ్ఞత లేని వారికి కూడా ఆయన ఉపకారం చేసేటువంటి దేవుడు. మరి ఎవరికైనా, మంచివారికైనా చెడ్డవారికైనా అందరి మీద సూర్యరశ్మి, సూర్యుడు వెలుగుతున్నాడు, అందరికీ వర్షం కురిపిస్తున్నాడు, అందరికీ గాలి, స్వచ్ఛమైన గాలి లభిస్తూ ఉంది, అందరికీ ఏమేం కావాలో ఈ లోకంలో ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంది. ఆయన సర్వాధికారి, ఆయనకు అలసట అనేది లేదు. ఆయన ప్రతి ఒక్కరికి సహాయం చేసే దేవుడై ఉంటున్నాడు. అంతేకాదు, ఆయన ఎంత శక్తిమంతుడంటే ఆయనకు చేతగానిదంటూ ఏమీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యం. ఆయన ఎంత బలవంతుడైన దేవుడు అంటే ఆయన చేయలేనిదంటూ ఏమీ లేదు. మరి ఎలాంటి మన జీవితంలో ఎంత భయంకరమైన సమస్యలు వచ్చినప్పుడు మనం అనుకుంటాము దేవుడేం చేస్తాడు అనుకుంటాం, కానీ దేవుడు సమస్తం చేయగలడు. నీకొచ్చిన చిన్న తలనొప్పినైనా పోగొట్టగలడు. నీకొచ్చిన చాలా పెద్ద సమస్య, నీ ఉద్దేశంలో అది నా నా జీవితంలో ఇంత పెద్ద సమస్య వచ్చింది, నేను ఎలా ఎదుర్కోవాలి అని ఎంతో భయపడవచ్చు. కానీ దేవునికి సమస్తము సాధ్యము. ఆయన అంత గొప్ప సమస్యనైనా తీర్చివేయగలడు. నీ దృష్టిలో అది పర్వతం అంత పెద్దది, కానీ ఆయన దృష్టిలో చాలా చిన్నది. మన సమస్యలన్నీ కూడా ఆయన దృష్టిలో చాలా చిన్నవి. మనకు తెలియదు, మనకు తెలియక మనము ఏదో అనుకుంటాం. కానీ దేవుని యొక్క సర్వ సార్వభౌమ అధికారాన్ని ఆయన యొక్క పరాక్రమాన్ని, ఆయన యొక్క సర్వశక్తిమంతుడైనటువంటి ఆ గొప్ప శక్తిని మనము ఎరిగినట్లయితే మనం అలా అనుకోము. చూడండి, ఇశ్రాయేలీలు ఎంతగా ఆయన చేత కాపాడబడ్డారు. అసలు ఆయన వాళ్ళను కాపాడిన విధానం చూస్తే చాలా ఆశ్చర్యమవుతుంది కదా. దేవుడు ఇశ్రాయేలీలను మరి ఆ వారి ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకాల ఫరో సైనికులు ఉన్నారు. వారు మధ్యలో చిక్కుపడిపోయినట్లు అయిపోయి ఎంతగా భయపడ్డారో. ఇదేంటి మా పరిస్థితి ఇలా అయిపోయింది, ఎదురు చూస్తే ఎర్ర సముద్రం ఉంది, వెనక చూస్తే ఫరో సైనికులు పరిగెత్తుకొని వస్తున్నారు. వాళ్ళు ఎంత త్వరగా వస్తారో, వేగంగా వస్తున్నారు, వారు వచ్చి మమ్మల్ని చంపేస్తారు, మేము వీళ్ళ చేతుల్లో చావాలనా, ఏమవుతుంది మా పరిస్థితి ఏంటి అని వాళ్ళు చాలా దిగులు పడుతూ దేవుణ్ణి మొరపెడుతూనే అదే సమయంలో మోషే మీద సణుగుతూ కూడా ఉన్నారు. కానీ మరి దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఎందుకని ఎర్ర సముద్రం నుంచి వాళ్ళను కాపాడినాడు దేవుడు అంటే, ఆయన తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. అంటే ఆయన నామము ఎంత గొప్పది, ఆయన నామమును గొప్ప చేయాలి మనం. అందుకే ఆయన తన నామమును బట్టి ఆయన మనల్ని రక్షించాడు, వాళ్ళను రక్షించాడు. తన ప్రజలను ఎందుకు ఆయన రక్షించాడు అంటే తన నామమును ప్రసిద్ధి చేయడానికి, తన నామమును బట్టి వా వారిని రక్షించాడు. అక్కడ మరి లోకమంతా చూస్తూ ఉన్నది, ఐగుప్తులు చూస్తున్నారు. మరి వాళ్ళు అనుకున్నారు, మా చేతిలో చిక్కారు ఇంకా ఇశ్రాయేలీలు, ఇంకా వీళ్ళని మేము చంపేస్తాము, ముందు పోతే ఎర్ర సముద్రంలో పడిపోతారు, మేమైతే వెనకాలే ఉన్నాము, మేము వీళ్ళని చంపేస్తాము అని వాళ్ళు అనుకున్నారు. కానీ అలాంటి అవకాశం దేవుడు ఇవ్వలేదు. వాళ్ళకు చూపించడానికే, వాళ్లకు తన శక్తిని చూపించడానికే దేవుడు ఆ విధమైనటువంటి ఒక పరిస్థితిని క్రియేట్ చేశాడు. ఆ విధంగా వాళ్ళను ఫరో సైనికులందరూ కూడా ఆ సముద్రంలో మునిగిపోయేలాగా ఆయన చేయగలిగాడు. ఇశ్రాయేలీలనైతే సంపూర్ణంగా రక్షించాడు. అంతకుముందు పది తెగుళ్ళు వచ్చినప్పుడు కూడా అందరికీ ఇశ్రాయేలీలకు ఏమాత్రము ఇబ్బంది లేదు. కానీ ఐగుప్తీయులైతే ఎన్నో ఇబ్బందులు పడ్డారు కదా. అలాంటి పరిస్థితులు కూడా వాళ్ళు చూశారు. చూసినప్పటికీ కూడా ఫరో హృదయం కఠినమైంది కనుక వా అతడు వీళ్ళను వెంటాడాడు. కానీ ఆ తర్వాత వారు తెలుసుకున్నారు. అందుకే ఆ సంగతి ఎంత దూరం పాకిపోయింది తెలుసా? ఆ తర్వాత ఆ ఆ యొక్క వార్త అలా అంచెలంచెలుగా ప్రపంచమంతటా తెలిసిపోయింది. చూసారా, రాహాబు ఏమని మాట్లాడుతుంది? యెహోషువ కాలం అంటే ఆల్మోస్ట్ వీళ్ళు నలభై సంవత్సరాలు దాటిపోయిన తర్వాత వాళ్ళు మరి దగ్గరికి ఇంకా కనాను దేశానికి వెళ్ళ వెళ్ళక ముందు వాళ్ళు యెరికో యెరికోను దాటాలి కదా. ఆ యెరికో పట్టణం అంతా కూడా ఆ ప్రాకారం చాలా పెద్ద ప్రాకారంతో చుట్టబడి ఉంది. మరి అలాంటి చోట ఆ రాహాబు అనే వేశ్యకు కూడా ఈ విషయం తెలిసిపోయింది. ఆమె అంటుంది, గుండెలు అవిసిపోతున్నాయి ఇక్కడ వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళ దేవుని గురించి, మీ దేవుని, మీ ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను గురించి మాకు తెలుసు, ఆయన ఎంత గొప్ప దేవుడో తెలుసు, ఆయన ఎర్ర సముద్రాన్ని ఎలా పాయలుగా చేశాడో మాకు తెలుసు, ఆ విషయమంతా మాకు తెలుసు కనుక మాకు అందరికీ కూడా చాలా భయంగా ఉంది అని చెప్పినప్పుడు వీళ్ళంతా కూడా ఎంతో ధైర్యం తెచ్చుకున్నారంటే ఎంతగా ఆ విషయం పాకిపోయింది. ఆ కాలంలో ఏమైనా ఫోన్లు ఉన్నాయా? ఆ కాలంలో ఏమైనా వాట్సాప్లు ఉన్నాయా? లేకపోతే సోషల్ మీడియా ఉందా? ఏముంది? ఏ విధంగా అది పాకిపోయిందంటే ఆ విధంగా అది అంచెలంచెలుగా ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి, మరి దేశాలు దేశాలు దాటుకుంటూ అలాగా తెలిసిపోయిందనమాట. అంత గొప్ప దేవుడు మన దేవుడు. దేవుడు ఎందుకు తన నామాన్ని గొప్ప చేయాలనుకుంటున్నాడంటే ఆయన మాత్రమే సజీవుడైన దేవుడు, ఆయన మాత్రమే నిజమైన దేవుడు, ఆయన తప్ప ఇంకొకరు ఈ లోకంలో లేరు. మరి ఐగుప్తీయులు సేవించేటువంటి దేవతలు ఎవరు అంటే వారు నిజమైన దేవుళ్ళు కాదు, దేవతలు కాదు, వాళ్ళంతా కూడా విగ్రహాలు. ఆ విగ్రహాలు వారు ఈ విగ్రహాలను వారు పూజిస్తూ ఉన్నారు. అది తప్పు, వాళ్ళకు తెలియాలి. నేను సజీవుడైన సజీవుడనైన దేవుణ్ణి, నేను నిజమైన దేవుణ్ణి నేను అని తెలియజెప్పాలని దేవుని యొక్క ప్రయత్నం అంతా. అందుకే యెషయా గ్రంథంలో అనేక మార్లు దేవుడు చెప్తున్నాడు, నేనే దేవుణ్ణి, నేను తప్ప ఇంకొకరు లేరు, నాకు రావాల్సిన మహిమను నేను ఇంకొకరికి పోనిచ్చేవాడను కాను. మీరు ఈ మీరు చేతులతో మీ చేతులతో చేసిన ఆ విగ్రహాలతో మీరు మాట్లాడతారా? అవి కన్నులుండి చూడలేవు, చెవులుండి వినలేవు, నోరుండి మాట్లాడలేవు. అలాంటి వాటిని మీరు విగ్రహాలుగా చేసుకొని దేవతలుగా పూజిస్తున్నారే అని ఎన్నోసార్లు అంటాడు. అంతేకాకుండా సృష్టి సృష్టించినటువంటి దేవుణ్ణి మర్చిపోయి మీరు సృష్టాన్ని పూజిస్తున్నారు అని దేవుడు అనేక మార్లు ప్రజలను గద్దిస్తూ ఉన్నాడు. మరి ప్రజలంతా కూడా అది తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే తన నామమును ప్రసిద్ధి చేయడం అంటే, తన పరాక్రమాన్ని ప్రసిద్ధి చేయడం అంటే నేను సజీవుడనైన దేవుడును అని ప్రజలందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే దేవుడు ఆ విధమైనటువంటి పరాక్రమ కార్యములను తన ప్రజల పట్ల చేస్తున్నాడు. అంటే వీళ్ళ వీళ్ళ యొక్క దేవుడు ఎంత గొప్ప దేవుడు, వీళ్ళ యొక్క దేవుడు ఎంత అద్భుతకరుడు అని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. అందుకనే దేవుడు అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మరి మరి మన జీవితాలలో మనకు కూడా చేస్తున్నాడా? మరి నీ జీవితంలో నీకు ఎలాంటి పరిస్థితి ఉన్నది? నీ ఎదుట ఎలాంటి ఎర్ర సముద్రం ఉంది? నీ ఎదుట ఎలాంటి భయంకరమైన పర్వతం వంటి సమస్య ఉంది, దేవుడు అది తొలగిస్తాడు, అది తప్పకుండా తొలగించి వేస్తాడు, నీకున్నటువంటి సమస్యను తీసివేస్తాడు. మరి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినట్లే నీ ఎదుట ఉన్నటువంటి ఆ సమస్యను కంప్లీట్గా తీసివేయగలిగిన శక్తిమంతుడు ఆయన. ఎంత శక్తి అంటే ఆ ఎర్ర సముద్రము పాయలు కావడం అంటే కేవలం పాయలయ్యి కింద అంతా ఇంకా బురద నీరు ఉందని కాదు, ఆరిన నేల, కంప్లీట్గా ఆరిన నేల, ఆరిన నేల మీద వారు నడుస్తూ వెళ్ళారు. ఎంత సంతోషంగా నడుస్తూ వెళ్ళారు. అసలు ఏమైనా ఇబ్బంది పడ్డారా? ఎక్కడైనా బురద మా వాళ్ళ కాళ్ళకు తాకిందా? లేదు. అంత ఆరిన నేల మీద, సంపూర్ణంగా ఎండిన నేల మీద వారు నడవగలిగారంటే ఎంత శక్తిమంతుడు ఆయన. ఆయన యొక్క ఊపిరి తాకితే చాలు ఆ సముద్రమే ఎండిపోతుందంట, ఆ అడుగు సముద్ర గర్భము కనిపిస్తుందంట. మరి అనేక మరి వాక్యంలో రాయబడింది. మరి అంత గొప్ప దేవుడు మన మనకున్నప్పుడు మనము మనకు వచ్చిన ఏ సమస్యను గురించి అయినా ఎందుకు అంత దిగులు పడతాము, బాధపడతాము, భయపడతాము? మన దేవుడు సజీవుడైన దేవుడు. మన దేవుడు మన వెనుక అనేకమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. నీకు తెలియదు, ఈ ఉదయకాలంలో నువ్వు బయలుదేరినప్పటి నుంచి నీ నీకు ముందుగానే నడుస్తూ నీకు రాబోయే ప్రతి విధమైనటువంటి అడ్డంకిని తొలగిస్తూ, ప్రతి విధమైన అపాయంను రాకుండా ఆపివేస్తూ, ప్రతి విధమైన అపాయం నుంచి నిన్ను రక్షిస్తూ, నువ్వు ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో ఎలా మాట్లాడాలో నీ నోటిలో మాటలు ఉంచుతూ, మరి నీకు ఎలాంటి స్కిల్స్ కావాలి ఈ దినం నువ్వు చేయడానికి, ఆ స్కిల్స్ అన్నీ కూడా దేవుడు నీలో పెడుతూ ఈ ఇంతగా గొప్ప గొప్ప రీతిలో ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటే మనము ఎందుకు భయపడతాము? అసలు భయపడవలసిన అవసరమే లేదు. మన ఎదుట ఏదైనా సమస్య ఉంది అనే ఫీలింగే రాకుండా, నాకు దేవుడు ఉన్నాడు, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు నాలో ఉన్నవాడు ఈ లోకం లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు, కాబట్టి నేను దేనికి కూడా భయపడను. నాకు ఎదుట ఎలాంటి పరిస్థితి ఉన్నా కూడా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాను, ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు అన్న గొప్ప నమ్మకము, విశ్వాసం నీకు కలిగి ఉన్నట్లయితే నువ్వు ధైర్యంగా ప్రతిదినం కూడా సంతోషంగా బయలుదేరుతావు. ఏ భయంకరమైన ఎర్ర సముద్రం వంటి సమస్య అయినా మన దేవుణ్ణి ఆపలేదు. ఏ పర్వతం వంటి సమస్య అయినా మన దేవుణ్ణి ఆపలేదు. ఆయన ఏ సమస్యనైనా కూడా తొలగించగలడు. అంతేకాదు, ఆయన తన యొక్క శక్తిని చూపించడానికి ఆయన ఎందుకు చూపించాడు? ఆయన కేవలం మనందరికీ ఒక షోలాగా అంతా చూపించడానికి మాత్రమే కాదు, కానీ మనల్ని రక్షించడానికే ఆయన అవన్నీ చేశాడు. ఇశ్రాయేలులను రక్షించడానికే కదా అవన్నీ చేశాడు. అదేవిధంగా నిన్ను నన్ను రక్షించడానికి కూడా ఆయన అనేకమైన అద్భుత కార్యాలు చేస్తాడు. కాబట్టి మనల్ని రక్షించడానికి దేవుడు ఉన్నాడు, నీతో దేవుడున్నాడు, నాతో దేవుడున్నాడు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలని నేను దేవుని నామంలో మిమ్మల్ని అంతా కోరుతూ ఉన్నాను.
ఆయన సర్వశక్తివంతుడు, ఆయన మంచివాడు, ఆయన ఉత్తముడు. ఆయన ఉత్తముడు అని మనము రుచి చూసి తెలుసుకోవాలి. ఎలా రుచి చూస్తామంటే ఆయన మన జీవితంలో చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను చూసినప్పుడు మనము ఆయన ఉత్తముడు అని తెలుసుకోగలుగుతాము. అంతేకాదు, ఆయన ఎంతో దయాళుడు, దయార్ద్ర హృదయం కలిగినటువంటి వాడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎంత శక్తిమంతుడో అంత దయగలిగినవాడు. ఆయన మన పట్ల ఎల్లప్పుడూ కూడా ఒక నూతనమైన వాత్సల్యం అనుదినము మన పట్ల చూపించేటువంటి దేవుడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన యొక్క శక్తి అస్సలు మనము ఊహించలేనిది, వివరించలేనిది. అలాగే ఆయన యొక్క గొప్పతనము ఎవరికీ సాటి రాదు. ఆయనకు సాటి అయిన దేవుడు ఎవరు కూడా లేరు. కనుక మనము ఆయన యందు భయభక్తులు కలిగి జీవించ జీవించగలిగితే మనం కూడా దేవుని యొక్క శక్తిని తప్పకుండా చూడగలుగుతాము, సంతోషంగా జీవించగలుగుతాము. ఎలాంటి శ్రమలు వచ్చినా కూడా మనం భయపడము. ఆయనతో మనం నిత్యము సహవాసం చేయగలిగితే, ఆయనతో మాట్లాడుతూ నడవగలిగితే మనము ఎంత ఆనందభరితులమవుతామో కదా, ఎంత గొప్ప ధన్యతను పొందుకుంటామో. హనోకు అలాగే నడిచాడట. ఎంత గొప్ప ధన్యత కదా. మరి అలాంటి గొప్ప ధన్యత మనం కూడా కలిగి ఉండాలి. ఆయనతో నిత్యము నడిచే ఆ భాగ్యాన్ని మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ గొప్ప కృపావార్తను బట్టి దేవునికి వందనం చెల్లిస్తున్నాను. ఈ కృపావార్తను దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తున్నాము. ఎంత గొప్ప దేవుడవు, ఎంత శక్తిమంతుడవు నాయనా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయనా, నీ వంటి గొప్ప దేవుడు ఇంకెవరు కూడా లేరు. అవును ప్రభా, నీకు రావాల్సిన మహిమను మేము ఇంకెవరికైనా ఇస్తున్నామేమో. మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, మా జీవితాలలో నీవు తప్ప ఇంకెవరు ఉండకూడదు. మా జీవితాలలో నీకు తప్ప మేము ఇంకెవరికి కూడా అధికమైనటువంటి సమయాన్ని ఇవ్వకూడదు, అధికమైనటువంటి మహిమను ఇవ్వకూడదు. మా తండ్రి, మమ్మల్ని నీ కృపతో నడిపించమని, నీ కృపతో మమ్మల్ని నిండార నింపమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క ప్రేమతో మమ్మల్ని నింపండి దేవా. నీ యొక్క దయా ఆశీర్వాదాలను మేము పొందుకుంటూ ఉండగా మేము కృతజ్ఞతతో ఉండడానికి సహాయం చేయండి. ఎల్లప్పుడూ నిన్ను మహిమపరిచే కృపను మాకు దయచేయండి ప్రభా. మా హృదయాలలోనైనా నీ యందు భయభక్తులు నింపమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, హనోకు ఏ విధంగా నీతో నడిచాడో ప్రభా, ఆ విధంగా మేము కూడా ప్రభా నిత్యము నీతో నడవగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము మేము మా ఉద్యోగ జీవితాలలో, వెళ్తుండగా మాకు ఏ విధమైన స్కిల్స్ కావాలో, ఏ విధమైనటువంటి జ్ఞానం కావాలో, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో, మా ఉద్యోగ జీవితంలో మేము ఎలా మసులుకోవాలో, ఎవరితో ఎలా ఉండాలో అవన్నీ కూడా నాయన మీరు మాకు జ్ఞానంతో మమ్మల్ని నింపి మమ్మల్ని పంపించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. ప్రభా, వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా మంచి మార్కులతో విజయం పొందడానికి ప్రభా వారు ఎంతగానో సిద్ధపడుతున్నారు. వారికి కావాల్సినటువంటి జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. మా అందరి ప్రయాణాలలో కూడా క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించి నడిపించమని నిన్ను ప్రార్థించుకుంటున్నాము. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.